ఓ మనిషి నీ కోసం, నీ కుటుంబం కోసం జీవించడం గొప్ప కాదు. నీవు బ్రతుకుతూ ఎదుటివారికి నీకు తోచిన, నీకు చేతనైన సహాయ సహకారాలు అందించడమే గొప్ప. వారే నిజమైన దేవుని సేవకులు. దేవుడు తప్పనిసరిగా 10 వంతులుగా, 60 వంతులుగా, 100 వంతులుగా, 1000 వంతులుగా ఆశీర్వదిస్తారు అంటున్న సుదూర ప్రాంతాల ఉపదేశకులు, దాతలు.
Their rights and privileges be given to them. They are the legal holders of this land. And we request the higher authorities to please take necessary action and show some humble kindness towards these people. We have come here to give food for one day. Those who have supported us, those who have welcomed us. We give all the glory to God. In Jesus' mighty name we thank.
మాది ప్రకాశం జిల్లా, మార్టూరు మండలం. నా పేరు పేరమ్మ. మాది దురానాథ. కానీ ఇక్కడ అనాథలుగా ఉండారని పాస్టర్ చెప్పారు. మేము ఇక్కడ చూడాలని, అనాథలకి బట్టలు, వాళ్ళకి ఏదో తోచిన వరకు అన్నాలు పెడదామని మేము ఎంతో ప్రయత్నం వచ్చి ఇందుటాల నుంచి ఇక్కడ చేస్తున్నాను ఈ పని. విలేకరి ద్వారా వచ్చేసాను. మీకు అందరికీ, ఇక్కడ వాళ్ళకి అందరికీ ఎప్పుడైనా ప్రతి ఒక్కరిని పాపం వాళ్ళని అనాథలు వదలకుండా వాళ్ళని ప్రతిది కూడా సహాయం చేయాలని మిమ్మల్ని అందరినీ
కనుక వీరికి వచ్చే అవకాశాలు ప్రభుత్వం నుంచి ఫండ్స్, అనేకమైన ఫండ్స్ వస్తాయి. కనుక వీళ్ళకి మీరే సహకరించాలని ప్రభు నామంలో తెలియ. నా పేరు జైపాలు. గత 2 సంవత్సరాల నుంచి ఈ కొత్తమేడిపల్లి గ్రామానికి రావడం జరుగుతుంది. తెలియని ప్రజల దగ్గర దేవుడే నన్ను ఈ స్థలానికి నడిపించిండు. కనుక ఈ గ్రామాన్ని దృష్టించి ఓ సేవకునిగా నేను తెలియపరిచే మాట ఏమిటంటే, ఒక ఆదివాసులు అనగా
నా పేరు అక్కమ్మ. మేము ఇక్కడ కొద్ది సాయం చేయాలని దాన్ని బట్టి అమ్మ తీసుకొచ్చింది మమ్మల్ని. మాకు తోచిన మేము సాయం మేము చేసాము. కానీ ప్రభుత్వం కూడా చేయాల్సిన సాయం ప్రభుత్వం.
మాది భద్రాచలము. నేను సేవ చేస్తూ ఉన్నాను ఇక్కడ. మరి పాస్టర్ గారి ద్వారాగా మేము తెలుసుకున్నాము, ఇక్కడ ఈ ప్రజలందరికీ కూడా మరి కరెంట్ లేదు, ఒక ఏమి కూడా డాక్టర్లు లేరు. మరి బిడ్డలు, చిన్న బిడ్డలు కూడా ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఏదైనా అపాయం కలిగిందంటే వాళ్ళని చూసేవారు ఎవరూ లేరు. మరి ఇక్కడ డాక్టర్లు ఉండాలి. మరి అనేకుల ద్వారాగా, మరి అధికారుల ద్వారాగా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి బిడ్డకు కూడా సహాయం జరగాలి. మరి మేము ఒకరి ద్వారాగా ఒకరం తెలుసుకొని మరి మేము సహాయం చేయాలని ఎంతో ఆశ కలిగి వచ్చాము. అలాగే అధికారులు, మరి ఎవరైతే మరి అధికారులు ఉన్నారో వారందరూ కూడా మరి ఇలాంటి పేద బిడ్డలకి ఈ అడవిలో ఉండి ఈ చెట్లు చేమలల్లా మరి ఇండ్లు లేక, కరెంట్ లేక, వారికి మంచినీరు సహాయం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
Praise Lord. My name is Solomon Raju. I have come from West Godavari district, Eluru, and I belong To a Christian community, and last year I have seen this video from Ck News. My heart was felt so overwhelmed for these people. These Adivasi people does not have anything to eat. They don't have the basic liabilities to take, like electricity, water, food, and bathrooms, nothing, no road, no way, nothing. These people are literally living in a uttermost devastation position.
ఇగో ఎక్కేది మౌనిక, ఏం పేరు?
Khammam జిల్లా ఏన్కూరు మండలం కొత్తమేడిపల్లి అనే గ్రామానికి ఈరోజు ఏలూరు నుంచి, అదేవిధంగా గుంటూరు నుంచి, మరి భద్రాచలం నుంచి కూడా కొందరు దాతలు వీరి యొక్క దీనహీన స్థితిని చూసి మీడియా మాధ్యమాల్లో, అదేవిధంగా సీకే న్యూస్లో కూడా వీక్షించి ఇక్కడికి వచ్చి వారికి తగిన, వారికి అందిన, వారికి చేతనైన విధంగా వారి చేతన వారికి అందించారు. ఇక్కడ బట్టలు, బియ్యం, భోజనాలు ఏర్పాటు చేసి వారి యొక్క రన్ అవుతుంది ఫోటో ఉన్నారు. అసలు ఇలా జీవన విధానం వాళ్ళకి ఎవరు చెప్పారు, వాళ్ళకి ఎలా తెలిసింది, వాళ్ళు స్పందించే హృదయం నేను సైతం అంటూ ఎలా వచ్చారు, వారి మాటల్లోనే ఉంది. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈరోజు మీరు కొత్తమేడపల్లి ఏన్కూరు వచ్చారు. ఈ గ్రామస్తులు చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
जाना
అసలు వీళ్ళకి సహాయం చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నేనైతే ప్రీవియస్గా లాస్ట్ ఇయర్ మీ వీడియో చూసి స్పందించడం జరిగింది సార్. నా హృదయం చాలా చంచలం అయిపోయింది అనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారా? ఇవాళ 2020లో ఉన్న మన ప్రపంచం ఎంతో ముందుకు గుడ్డ తినడానికి తిండి లేకుండా చాలా ఇబ్బందులు పడుతుందని చెప్పి పాస్టర్ గారు తెలుసుకోవడం జరిగింది.
बोल अपना
నేను ఏలూరు నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి రావడం జరిగింది. మరి చూసి నా చేతనైన సాయం చేశాను. మీరు కూడా స్పందించి ముందుకు వచ్చి వీరికి సాయం చేయాలి. వీరి జీవన అభివృద్ధి తోడ్పడాలని అందరినీ కోరుకుంటున్నాను.
थोड़ा और थोड़ा पास, और थोड़ा पास
Thank you.
ధన్యవాదాలు.
जाना।
కట్. అదేవిధంగా ఇక్కడ సుమారు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఉన్న ఓ మహిళ వృద్ధురాలు, అయ్యా నేను బ్రతికుండగా నాకు తోసిన సాయం నేను ఎదుటి వాళ్ళకి చేయాలనే ఆకాంక్షతో గుంటూరు నుంచి మరి చాలా దూరం నుంచి వందల కిలోమీటర్ల నుంచి వచ్చిన ఒక వృద్ధురాలు, అదేవిధంగా నేను సైతం అంటూ ఈ యొక్క ప్రజలకు చేయూతను అందిస్తున్న ఒక మామగారు ఏం చెప్తారో వారి మాటల్లోనే విందాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇలా సాయం చేయాలని ఎలా అనిపించింది? ఇది మీరు ఇక్కడికి రావడం రెండో సంవత్సరం.
2 సంవత్సరం
ఇలా ఇప్పుడు ఎంత ఏజ్ బార్ ఉంది కదా, నీకు ఎట్ట ఓపిక ఉంది?
సరిపోతుంది.
450 కిలోమీటర్ల పై నుంచి ఇక్కడికి వచ్చావు. ఇలా చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
అయినా వాళ్ళని ఓపిక చేసుకొని వాళ్ళని చూడాలని ఆసక్తితోటి వాళ్ళు పెట్టాలని కృపతోటి దేవుని నడిపించాడు నన్ను. నా యేసయ్య నాకు తోడుండాడు, నేను నడిచా.
ఓకే, విన్నారు కదా. మరి ఈ విధంగా లేని వాళ్ళకి ఈ విధంగా సహాయం చేస్తూ నేను సైతం అంటూ వస్తున్న ఈ జనాలకి ప్రతి పనికి ఒక మధ్యవర్తి అనేటోళ్ళు ఉండాలి. ఒక మీడియేటర్ అనేటోళ్ళు లేకపోతే మంచికైనా చెడుకైనా ఏ పనులు జరగవు. అదేవిధంగా ఇక్కడ ఒక వీళ్ళ యొక్క సమస్యలు దాతల దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు తీసుకొచ్చినందుకు మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు.